తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక రకంగా బిగ్ షాక్ ఇది. ఓటుకు నోటు కేసులో దేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు అయితే ఆయనకు శుక్రవారం నోటీసులు అయితే జారీ చేసింది. అదేంటంటే కేసు విచారణను మధ్యప్రదేశ్కు మార్చాలంటూ బీఆర్ఎస్ నేత అండ్ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఎవరైతే ఉన్నారో గతంలో ఆయన సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ అయితే వేశారు. సో ఈ పిటిషన్పై తాజాగా స్పందించింది సుప్రీంకోర్టు. ప్రభుత్వానికి అండ్ ప్రతివాదులకైతే నోటీసులు ఇచ్చింది. 4 వారాల్లోగా నోటీసులపై స్పందించి సమాధానం చెప్పాలంటూ కూడా ఒక సూచనలు అయితే జారీ చేసింది. ఈ కేసు అయితే మీకు తెలిసిందే, తెలంగాణలో 2015లో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఓటుకు నోటు కేసు వెలుగులోకి వచ్చింది. అది ఎంత సంచలనం క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే. అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు అప్పుడు టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఆ రోజు ఎన్నికల్లో తమ అభ్యర్థికి మద్దతు ఇవ్వాల్సిందిగా నామినేటెడ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో స్టీఫెన్సన్తో టీడీపీ నేతలు బేరసారాలు సాగించారు అనేది ప్రధాన ఆరోపణ. ఆ వీడియో కూడా బయటకు వచ్చింది అండ్ ఆడియో టేప్స్ కూడా బయటకు వచ్చాయి. అవేంటంటే ఈ బేరసారాలో భాగంగా టీడీపీ నేత చంద్రబాబు నాయుడుకు సంబంధించిన ఆడియో టేపులు కూడా అప్పుడు ఎంత వైరల్ అయ్యాయో మనందరికీ తెలిసిందే. సో స్టీఫెన్సన్తో మాట్లాడింది చంద్రబాబే అంటూ ఇప్పటికే ఫోరెన్సిక్ నివేదిక కూడా తేల్చేసింది. సో ఓటుకు నోటు కేసులో దాదాపు 6 ఏళ్ల తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కావచ్చు ఛార్జ్ షీట్లు వేస్తూ వచ్చింది. సో ఆ కేసుకి సంబంధించిన అప్డేట్ ఇప్పటి వరకు వస్తూనే ఉన్నాయి. సో అందులో భాగంగానే ఇది కూడా అప్డేట్. సో గతంలో ఈ కేసులో రేవంత్ను ఏసీబీ అధికారులు అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. స్టీఫెన్సన్ను రేవంత్ రెడ్డి కలిసి డబ్బులు ఇస్తున్న వీడియోలు సోషల్ మీడియాలో జోరుగా వైరల్ కావడంతోనే అధికారులు కేసు కూడా నమోదు చేశారు. 50 lakhs offer చేశారు అనేది ప్రధాన ఎలిగేషన్ అప్పట్లో. సో ఈ కేసులో రేవంత్ రెడ్డి కొన్నాళ్ల పాటు ఆయన జైలుకి కూడా వెళ్ళొచ్చారు, మనందరికీ తెలుసు. ఇప్పటికీ కూడా చాలా టైమ్స్ విమర్శలు ఏదైనా చేయాలంటే ఓటుకు నోటు కేసు అన్నటువంటి మాట మాట్లాడుతూ ఉంటారు చాలామంది, ఎస్పెషల్లీ బీఆర్ఎస్కి సంబంధించిన నేతలు పదే పదే ఈ మాటను ప్రస్తావిస్తూ ఉంటారు. రేవంత్ రెడ్డిని ఏమైనా ఎదుర్కోవాలన్నా ఆర్ ప్రశ్నించాలన్నా లేకపోతే ఆయన మీద కామెంట్ చేయాలన్నా కూడా ఈ మాటను పదే పదే వాడుతూనే ఉంటారు. సో ఆ కేసుకి సంబంధించిన అప్డేటే అనమాట. సో ఆ తర్వాత బెయిల్ మీద ఆయన బయటికి వచ్చారు, మనందరికీ తెలుసు. ఆ టైంలోనే వాళ్ళ పాప మ్యారేజ్ కూడా సెట్ అయింది. సో ఆయన బెయిల్ పైన రావడం అండ్ అటెండ్ చేసి మళ్ళీ బెయిల్ అగైన్ జైలుకి వెళ్ళడం ఇవన్నీ కూడా జరిగాయి. సో కొంత 2015లో ఇది ఒక రకంగా ప్రకంపనలు క్రియేట్ చేసింది టోటల్గా. సో ఆ తర్వాత పరిణామాలతో అయితే ఈ కేసు కాస్త కనుమరుగైపోయింది. మనందరికీ తెలుసు ఇట్లా వివిఐపీస్కి సంబంధించి ఆర్ ఎనీ కేస్, ఒక కేసు పడింది అంటే మనందరికీ తెలుసు కొన్ని రోజుల పాటు విచారణ సాగుతుంది, ఏదో జరుగుతుందో ఏమో అని అనుకుంటాం. కొన్ని టైమ్స్ జరుగుతాయి, కానీ కొన్ని టైమ్స్ అసలు ఏది జరగకుండానే ఇట్లనే సాగదీత ధోరణిలోనే కేసులన్నీ పోస్ట్పోండ్ అవుతూ ఆర్ విచారణలు వాయిదా పడుతూ అలా అలా సాగుతూ వస్తూ ఉంటాయి. సో ఒక్కసారి కేసు పడింది అని అంటే మాత్రం అది ఎన్నేళ్ళు పడుతుందో దానికి తీర్పు రావడానికి అనేది ఆ దేవుడికే తెలవాలి అన్నటువంటిది మనందరికీ తెలుసు. సో the same way ఇది కూడా జరుగుతోంది అనుకోవచ్చు. అయితే మరోసారి ఈ కేసు వ్యవహారం తెరపైకి రావడంతో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే కొంత రాజకీయంగా సంచలనం రేపుతోంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు తెలంగాణకి సంబంధించిన సీఎం కాబట్టి ఆయనకు నోటీసులు అందాయి. సో ఇది ప్రధానంగా ఒక చర్చ అండ్ ఒక సంచలనమైనటువంటి వార్త అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే సీఎం హోదాలో ఆయన నోటీసులు రిసీవ్ చేసుకున్నారు కాబట్టి. సో దీనిపై ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తారో తెలియాల్సి ఉంది. బట్ మనందరికీ తెలుసు, మొన్నటి వరకు కూడా ఒక ఎన్నికల టైంలో కూడా ఆయన ఒక సభలో, ఎస్పెషల్లీ పాలకుర్తికి సంబంధించిన సభలో మాట్లాడుతూ కూడా కుట్రపూరితంగా ఈ కేసులో, ఓటుకు నోటు కేసులో ఇరికించే ప్రయత్నం చేశారు. అదెవరో కాదు, పాలకుర్తిలో మనందరికీ తెలుసు బీఆర్ఎస్కి సంబంధించిన పోటీదారు ఎవరైతే ఉన్నారో ఎర్రబెల్లి దయాకర్ రావు మీదనే ప్రధానంగా ఎలిగేషన్ చేశారు. డైరెక్ట్ అటాక్ కూడా చేసిన పరిస్థితి, ఆయన్నే నన్ను ఇరికించారు అన్నటువంటి మాట చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ ఈ రోజు టీడీపీ ఈ పరిస్థితిలో ఉందంటే ప్రధాన కారణం ఎర్రబెల్లి దయాకర్ రావు అన్నటువంటి మాట కూడా ఆ సభ ద్వారా చెప్పే ప్రయత్నం చేశారు. అది కూడా ఒక రకంగా ప్రకంపనలు క్రియేట్ చేసింది. ఎందుకంటే ఎన్నికల టైంలో ఆయన ఎన్నికల సభలో ఇట్లాంటి కామెంట్ చేయడం అండ్ వీళ్ళిద్దరు కూడా టీడీపీకి సంబంధించిన, అంటే ఎర్రబెల్లి కావచ్చు లేదంటే రేవంత్ రెడ్డి కావచ్చు, వీళ్ళు ఇద్దరు కూడా సీనియర్ మోస్ట్ లీడర్స్ టీడీపీ పార్టీకి సంబంధించి అండ్ లాయల్గా ఉన్నటువంటి పర్సన్స్ కాబట్టి వీళ్ళిద్దరూ కూడా ఆనాడు అంటే ఆ టీడీపీ టైంలో ఇట్లాంటి వ్యవహారం జరిగింది. సో కావాలనే ఈయన ఇరికించే ప్రయత్నం చేశారు, అది ఎవరో కాదు ఎర్రబెల్లి దయాకర్ రావు అన్నటువంటి కామెంట్ కూడా చేశారు. సో ఇవన్నీ జరుగుతున్నాయి. రాజకీయంగా విమర్శలు ప్రతి విమర్శలు ఇవంటే కంటిన్యూషన్గా జరుగుతూనే ఉంటాయి. బట్ ఈరోజు ఈ ఓటుకు నోటుకు సంబంధించిన కేసులో ఈ రోజు అయితే నోటీసులు అందాయి సీఎం రేవంత్ రెడ్డికి. మరి దీని మీద రేవంత్ రెడ్డి ఎట్లా స్పందిస్తారు ఏంటి అనేది చూడాల్సిందే.